Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. Bigg Boss season 9లో నిన్న first finalist Kalyan Padala. So elevation చెప్దామా? రాజాది రాజా, రాజా మార్తాండ అనే రేంజ్లో కాకుండా, ఎందుకంటే పూర్తిగా గుర్తులేదు కాబట్టి, బార్డర్లో ఉండే ఒక సైనికుడు అగ్ని పరీక్ష అనే షోకు వచ్చి అగ్నిలాగా వెలుగొంది ఒక కామన్ మ్యాన్ లాగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టి మూడో వారం దాకా ఉంటాడా పోతాడా అన్న స్టేజ్ నుంచి అమ్మాయిల పిచ్చోడు అనే ఒక ట్యాగ్ లైన్ వేసుకొని ఈరోజు అదే అమ్మాయి చేపట్టి నడిపిస్తుంది. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ 11వ వారంలో నెంబర్ 1 పొజిషన్కి వచ్చి ఫ్యామిలీ వీక్ వచ్చి అమ్మొచ్చి అదృష్టాన్ని ఇచ్చి మళ్ళొకసారి కెప్టెన్ కానాన్న నేను చూడాలనుకుంటున్నానంటే అమ్మ మాట నిలబెట్టాడు. నాన్నొచ్చి మనకు కప్పుతో అవసరం లేదు, ప్రజల్ని మనసుల్ని మాత్రం గెలుచుకో అని చెప్పి నాన్న చెప్తే నాన్న కోరిక నెరవేర్చి ఫస్ట్ ఫైనలిస్ట్ కావాలన్న తనుజ కోరికను, emmanuel కోరికను నెరవేర్చాడు మన కళ్యాణ్ పడాల. సో ఈ మాత్రం ఎలివేషన్ చెప్పినందుకంటే ఖచ్చితంగా నువ్వు లైక్ కొట్టాలి భయ్యా, లైక్ కొట్టు. సో ఓవరాల్గా నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకునే ముందు, నిన్న తనుజ నిజంగా మాస్టర్ మైండ్ అబ్బా, మాస్టర్ మైండ్ అంటే మాస్టర్ మైండ్. అండ్ ఈ వారం మొత్తం తనుజాలో నాకు ఎక్కడ కూడా నెగిటివిటీ కనిపించలేదు. ప్యూర్గా ఆడింది గేమ్, స్ట్రాటజీతో ఆడింది. తను గెలవకున్నా తన స్నేహితుడిని గెలిపించుకోవాలనే ఒక మాస్టర్ మైండ్ యూజ్ చేసింది. దాంతోపాటు ఇమ్మాన్యుయల్ని కావాలనే తనుజ ఓడిపించిందా, అలాగే కళ్యాణ్ కూడా ఒకనొక సమయంలో ఆయన మైండ్లో తిరిగి ఉంటుంది. ఒకవేళ emmanuel ఉంటే ఫస్ట్ ఫైనలిస్ట్ కాలేను అని చెప్పి ఒక కళ్యాణ్ కూడా స్ట్రాటజీ వాడాడా. దాంతోపాటు నిన్న సంజన గారి బిహేవియర్ వరస్ట్గా అనిపించింది, ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనిపించింది నాకైతే. అలాగే రీతు ఏడుపులు అయితే నాకైతే నస నస అంటే నస అనిపించింది చూసే వాళ్ళకందరికి కూడా. సో మాట్లాడుకుందాం, ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఏదైతే మన టాస్క్ జరిగిందో భరణి గారికి ఇంకా రీతు చౌదరికి, ఆ టాస్క్లో ఏదైతే ట్రయాంగిల్ ఉందో ఆ ట్రయాంగిల్ విషయంలో కొంచెం ఇష్యూ అయింది. అది అయిపోయినాక మళ్ళీ తనుజ ఏంటంటే ఆ ట్రయాంగిల్ అనేది కరెక్ట్ షేప్లో లేదు, ఆ ట్రయాంగిల్ కాదు అన్నప్పుడు భరణి గారు మళ్ళీ గేమ్ స్టార్ట్ చేశారు. గేమ్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ అప్పటికే సంజన గారు డిక్లేర్ చేశారు. బట్ ఏంటంటే భరణి గారు మళ్ళీ తనుజ చెప్పడంతో మళ్ళీ అవి తీసుకొచ్చాడు. అప్పటికి మన రీతు చౌదరి ఏం చేశారంటే రింగు తీసి లోపల దాపెట్టుకుంది. అవసరం లేదు, అక్కడ దాపెట్టుకున్న అవసరం లేదు. కానీ సంజన గారు వేరే రింగ్ ఇచ్చారనుకోండి. సో ఏంటంటే ఫినిష్ చేసినట్టు భరణి గారు హే అని అన్నారు. బట్ ఏంటంటే అక్కడికే సంచాలకి ఏంటంటే ద డిసిషన్ని తను మేక్ చేసింది కాబట్టి, కాకపోతే భరణి గారు ఆవేదన ఉంటుంది కదా, ఎందుకంటే ఆడిన తర్వాత కూడా, ఎందుకంటే తనుజ వచ్చి చెప్పేంత వరకు అసలు భరణి గారు కూడా వెళ్ళి రీతు చౌదరికి ఆయనే కాంగ్రెస్ రీతు చౌదరి అని ఫస్ట్ వెళ్ళి చెప్పింది ఆయనే. ఆ తనుజ గారు అది క్రియేట్ చేసిన తర్వాత ఏదైతే ఆ డౌట్ క్రియేట్ చేయడం జరిగిందో అది ట్రయాంగిల్ కాదు అని చెప్పి. సో ఎగ్జాక్ట్లీ ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే సంజన గారు సంచాలక కొంచెం చెక్ చేసుకొని డిసిషన్ ఇస్తే బాగుండేది. సో ఇదే తరుణంలో భరణి గారు పాపం ఆయన ఆవేదన బయటకు వస్తుంది, ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకి తెలియట్లేదు. సంచాలకి నేను చెప్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నది, చాలాసార్లు రిపీట్ అయింది, ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుందని చెప్పి ఆయన ఆవేదన ఆయన వెళ్ళగలుగుతున్నారు. దాంట్లో ఆయన ఒక పాయింట్ తీసుకురావడం జరిగింది. లాస్ట్ టైం కూడా ఇట్లనే అయింది, మనకు షూస్ చూపించి చూపించారు అన్నప్పుడు కళ్యాణ్ ఏంటంటే అప్పుడు కళ్యాణ్ వచ్చాడు. కళ్యాణ్ వచ్చి భరణి గారు మీరు చెప్తున్నది తప్పు, అదేంటంటే అది ఇప్పటిదాకా డెమన్కి కూడా తెలియదు, వాడు సైన్ చూపించే ఏదైతే షూతో సైన్ చూపించాడో అప్పుడు అది ఇప్పటి వరకు వాడికి కూడా తెలియదు, శ్రీజ వచ్చి చెప్తే తెలుసు, సో వాడికి ఇప్పటి వరకు తెలియదు అది తప్పు అని చెప్పి. సో ఇద్దరి మధ్యలో కొంచెం ఆర్గ్యుమెంట్ అయింది. భరణి గారు నీ పేరు పెట్టలేదు కళ్యాణ్ అని అన్నప్పుడు అన్నారు కరెక్టే, కాకపోతే సిచ్యువేషన్ దానికి సింక్ అయిందే కదా. సో అక్కడ కళ్యాణ్ నిజంగా మాట్లాడకపోతే కళ్యాణ్ తప్పు చేసిన వాడే అవుతాడు, డెమన్ నిజంగా సైన్ చూపించిన వాడే అవుతాడు. సో ఏంటంటే వాళ్ళిద్దరికీ బేసిక్గా కరెక్టే, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయినప్పటికీ కళ్యాణ్ ఇంకా డెమన్ పవన్ ఫ్రెండ్స్ అయినప్పటికీ ఫ్రెండ్స్ లా కనిపిస్తారు. బట్ ఏంటంటే గేమ్స్ వచ్చేసరికి వీళ్ళిద్దరి మీద ఒకరొకరు టార్గెట్ చేసుకుంటారు. బట్ ఏంటంటే అక్కడ హెల్ప్ చేశాడంటే నిజంగా అది కామన్ గా వచ్చుండొచ్చు, కామన్ గా చెప్పిండొచ్చు. కళ్యాణ్ నిజంగా అక్కడ సైన్ చూపించాడా లేదా అంటే ఎగ్జాక్ట్లీ చూపించిన విధంగా అయితే కనిపించలేదు. భరణి గారు పాపం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు కాబట్టి భరణి గారు అక్కడ కొద్దిసేపు ఆర్గ్యుమెంట్ అయింది ఇద్దరికి. ఆర్గ్యుమెంట్ అయినప్పటికీ సో ఫైనల్గా కళ్యాణ్ భరణి గారు ఇద్దరు సైలెంట్ అయిపోయారు. కళ్యాణ్ కొద్దిసేపు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏడుస్తున్నాడు, అది తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి అని చెప్పి ఫ్రస్ట్రేషన్, ఆయన ఫ్రస్ట్రేషన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ కళ్యాణ్ పాపం ఏడుస్తుంటే మళ్ళీ ఇమాన్యుయల్ వెళ్ళి అక్కడ ఇమాన్యుయల్ ఏంట్రా చిన్నపిల్లలా ఏడుస్తావని చెప్పి ఇమాన్యుయల్, అలాగే తనుజ వచ్చింది, సీరియస్ అయింది, వెళ్ళింది. మళ్ళీ కళ్యాణ్ వెళ్ళి తనుజకి సారీ చెప్పడం జరిగింది. సో ఏంటంటే తనుజ ఈ వారం మొత్తం పాజిటివే ఉందబ్బా, ఈ వారం పాజిటివే. మ్యాక్సిమం కళ్యాణ్ గెలిపించుకోవడానికి తను గేమ్ నుంచి అవుట్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం కళ్యాణ్ గెలిపించుకోవడానికి ప్రయత్నించింది. ఇలాగే రీతు చౌదరి విన్ అయింది కాబట్టి రీతు చౌదరి గడువులను సొంతం చేసుకోవడం జరిగింది. తర్వాత మార్నింగ్ సాంగ్. సో ఈ మార్నింగ్ సాంగ్ తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్టయితే 2-3 రోజులు సంది కంటిన్యూగా మార్నింగ్ సాంగ్ అయిన వెంటనే భరణి గారు సుమన్ శెట్టి అన్న వీళ్ళ డిస్కషన్ వస్తుంది, డైలీ వీళ్ళ డిస్కషన్ వస్తుంది. హీరో డిస్కషన్ కూడా ఏంటంటే ఏంట్రా మన అనుబంధాలు ఉంటే ఇద్దరం ఉంటాం, పోతే ఇద్దరం పోతాం, ఒకటి రోజు ఇద్దరం ఒకే ఎపిసోడ్లో ఇద్దరం అవుతా అని చెప్పి. సో అక్కడ తనుజ గారు వచ్చారు, మళ్ళీ సంచాలక్ కొద్దిగా చూసుకుని డిసిషన్ ఇస్తే బాగుండేది అని చెప్పి. సో అలా డిస్కషన్ అనేది జరుగుతుంది వీళ్ళ మధ్యలో. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు సంజన గారు చాలా అంటే చాలా వరస్ట్గా అనిపించారు. మన లాస్ట్ ఎపిసోడ్లో నాగార్జున గారు ఇమాన్యుయల్ని లేడీ వాయిస్తో ఒక సాంగ్ పాడమంటే అమ్మకు సంబంధించిన ఒక సాంగ్ అయితే పాడడం జరిగింది. అక్కడ సంజన ఇమాన్యుయల్తో మాట్లాడుతూ ఏ పాయింట్ తీసిందంటే నీ పాలే విషమమ్మ అనే ఒక లైన్ ఉందంట ఆ సాంగ్లో. అంతా ఎవడు అబ్జర్వ్ చేస్తాడు అంతగానము? మరి పర్టికులర్గా ఆమె ఈ రోజు ఏ వారము ఆల్మోస్ట్ అది ఎపిసోడ్ నిన్నటిది అనుకుంటా, అంటే గురువారం ఎపిసోడ్, అంటే ఆ ఎపిసోడ్ అయిపోయి కూడా ఆల్మోస్ట్ ఒక 4-5 డేస్ అయింది. అయిపోయినాక దాన్ని ఇంకా క్యారీ చేస్తూ క్యారీ చేస్తూ దాన్ని క్యారీ చేస్తూ తీసుకొచ్చి నిజంగా అది ఏంటది, మనోడు ఈవినింగ్ ఫినాల్ అది టికెట్ ఫినాలే ఆడాలి ఇమాన్యుయల్. సుమనన్నతో మాట్లాడుతూ అదే చెప్పాడు కదా. సో ఏంటంటే అమ్మ నువ్వు ఇది తీసుకుంటావని చెప్పి నేను అనుకోలేదు. ఎంత ప్యూర్గా ఉన్నాడు తెలుసా ఇమాన్యుయల్ ఆమె విషయంలో, ప్రతి విషయంలో సంజన గారి విషయంలో స్టాండ్ తీసుకోవడం జరిగింది. ఒక రీతు చౌదరి విషయంలో తప్ప. ఆ రీతు చౌదరి నామినేషన్లో ఏదైతే మాట అందో అప్పుడు స్టాండ్ తీసుకోలేరు, కానీ ప్రతి విషయంలో స్టాండ్ తీసుకున్న వ్యక్తి పైన ఆ ఏదో సాంగ్ పడితే ఆ సాంగ్లో ఇంత అర్థం ఉందా, దాన్ని తీసుకొచ్చి ఆమె ఏదో ఖచ్చితంగా దీనిపైన నాగార్జున సార్ గారు అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే బాత్రూంలోకి వెళ్ళి అక్కడ సుమనన్ ఉంటే సుమనన్న చెప్తూ అక్కడ ఏడుస్తున్నాడు కరెక్టే. ఆ టైంలో అదేంటంటే ఆ విన్నింగ్ ఏదైతే ఉంటుందో గెలవాలి అని ఒక కోరిక ఉంటుందో అది కొంచెం డౌన్ అయిపోతుంది ఇలాంటి మాటల వల్ల. సో సంజన అక్కడ ఏంటంటే emmanuel దింపేసే విధంగా మాట్లాడడం జరిగింది. సో అక్కడ సంజన ఆ సిచ్యువేషన్లో అవసరం లేని సిచ్యువేషన్లో మాట్లాడింది అని పర్టికులర్గా ఎంతమందికి అనిపించింది మీరు కింద కామెంట్ చేయండి. నిజంగా ఆ టైంలో మాత్రం సంజన ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది emmanuel అనిపించింది. ఇక ఎవరైతే గేమ్ కోసం ముగ్గురు ఉన్నారో ప్రజెంట్ కళ్యాణ్, emmanuel, రీతు చౌదరి వీళ్ళు ముగ్గురు ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురు టవర్ టాస్క్ ఆడాలి. సో వాళ్ళ టవర్ని వాళ్ళు కాపాడుకోవాలి, ఎక్కువసేపు ఎక్కువ హైట్ ఉండేలా చూసుకోవాలి. సో ఏంటంటే ఈ ఏదైతే గేమ్ ఉందో ఈ గేమ్కి సంచాలకగా సంజన గారు. సో తనుజ ఇక్కడ మాస్టర్ మైండ్ వాడింది. ఆల్రెడీ సుమన్ శెట్టిని కళ్యాణ్ తీసేస్తాడు, అయినప్పటికీ సుమన్ శెట్టి అన్నతో భరణి గారితో చెప్తుంది ఆ గేమ్ అనేది గేమ్లా నడుస్తుంది, సో కళ్యాణ్ని కాపాడదాం, కళ్యాణ్ని గెలిపించుకుందాం అన్న విధంగా సుమన్ శెట్టికి భరణికి ఇద్దరికి తనుజ చెప్పింది. సో అక్కడ గెలిపించుకోవాలనే ప్రయత్నం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను లేకున్నా సరే నా ఫ్రెండ్ గెలవాలి అని చెప్పి తను ఏదైతే తాపత్రయపడిందో అది బాగా నచ్చింది. సో గేమ్ స్టార్ట్ అయింది. గేమ్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ కళ్యాణ్కి సపోర్ట్గా తనుజ ఉంది, భరణి గారు ఉన్నారు, సుమన్ శెట్టి అన్నారు. రీతు చౌదరికి సపోర్ట్గా ఓన్లీ డెమన్ ఉన్నాడు. ఇక emmanuel మీద అయితే ఎవరు వేయట్లేదు. ఏంటంటే కళ్యాణ్ని ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తా అని చెప్పి తనుజ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చి రీతు చౌదరికి సంబంధించిన బ్లాక్స్ అయితే పడగొట్టేశారు. భరణి గారు తనుజ కలిసి కొన్ని బ్లాక్స్ అయితే పడగొట్టారు. మధ్యలో కొంచెం తనుజ ఆగిపోయింది. బట్ ఏంటంటే డెమన్ పవన్ కళ్యాణ్ని కొడుతుంటే ఆ బ్లాక్స్ని కొడుతుంటే ఖచ్చితంగా తనుజ కూడా మధ్య మధ్యలో కొట్టింది. బట్ ఏంటంటే ఎక్కువగా బ్లాక్స్ పడేసింది భరణి గారు. సో భరణి గారు ఎక్కువ బ్లాక్స్ పడగొట్టడం జరిగింది. గేమ్ లో నుంచి అవుట్ అయింది రీతు చౌదరి. సో రీతు చౌదరి అవుట్ అయిన తర్వాత ఇక తన ఏడుపులు చూడాలి, నిజంగా నసబుట్టింది, నిజంగా నసబుట్టింది. ఎందుకంటే స్టార్టింగ్ గేమ్లో కూడా భరణి గారు అది ఇష్యూ అయినప్పుడు, ఆ ట్రయాంగిల్ ఇష్యూ అయినప్పుడు లోపలికి వెళ్ళి తన ఏడవడాలు ఏంటో అదంతా అసలు నిజంగా కావాలని డ్రామా చేస్తుందేమో అని అనిపించింది. నిజంగా డ్రామా అనిపించింది. అందుకే తమిళలో కూడా డ్రామా కిలోనే పెట్టడం జరిగింది. నిజంగా కావాలని ఏడిపిస్తుందా అనిపించింది. ఈ గేమ్ అయిపోయిన తర్వాత వెళ్ళి అక్కడ కూర్చొని తను ఏడవడం, ఆ డెమన్ పవన్ వచ్చి డెమన్ పవన్ ఏడవడం, ఏందో వీళ్ళ యాక్టింగ్ ఏందో అసలు నాకు అర్థమే కాదు. ఆ ప్యూర్ ఎమోషన్సా లేకపోతే ఏదో కంటెంట్ కెమెరాకి చూపించాలి, పబ్లిక్ ప్రజలు బయట ఏదో అనుకోవాలని చెప్పి చూపిస్తున్నారు తెలియదు. కానీ నాకు ఎవ్వరూ సపోర్ట్ లేరు, వీళ్ళు ఒక్కడే సపోర్ట్ ఉన్నాడు. ఎప్పుడూ బెల్లం చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు ఒక్కరి చుట్టే తిరిగితే అలాగే సపోర్ట్ ఉండదు. అందరితో హౌస్లో కలిసిమెలిసి ఉంటేనే సపోర్ట్ ఉంటుంది. సో కళ్యాణ్కి జరిగింది అదే. కళ్యాణ్ అందరితో బాగానే ఉంటాడు కాబట్టి కళ్యాణ్కి సపోర్ట్గా అంతమంది నిలబడ్డారు. అక్కడ తనుజ కూడా మాస్టర్ మైండ్ యూజ్ చేసింది కాబట్టి కళ్యాణ్ ఫస్ట్ ఫినాలే ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు. సో అది అక్కడ ఏంటంటే అందరితో కలిసి ఉంటేనే కదా సపోర్ట్ వచ్చేది. బిగ్ బాస్ నాకు ఎవరు సపోర్ట్ లేరంటే ఎలా ఉంటారు మరి? అందరితో కలిసి ఉంటేనే కదా సపోర్ట్ ఉండేది. సో అక్కడ తను ఏడవడం ఎందుకో నాకు నిజంగా ఎవరైనా ఏమనుకోండి డ్రామాలాగే అనిపించింది, ఏదో షో చేయాలి అని చెప్పి చూపించినట్టు నాకైతే అనిపించింది. సో ఈ గేమ్లో కళ్యాణ్ గెలిచాడు కాబట్టి నెక్స్ట్ గేమ్ ఏదైతే ఉంటుందో నెక్స్ట్ గేమ్లో ఇద్దరు ఆడతారు, మళ్ళీ emmanuel ఇంకా రీతు చౌదరి ఆడతారు. సో ఇక్కడ emmanuel సపోర్ట్గా కళ్యాణ్, భరణి గారు ఉన్నారు. అక్కడ రీతు చౌదరి సపోర్ట్గా తనుజ ఎందుకు వచ్చిందో కూడా చెప్తాను. తనుజ, డిమన్ పవన్ ఇద్దరు ఉన్నారు. సో ఇక్కడ తనుజ మాస్టర్ మైండ్ ఏంటంటే ఒకవేళ emmanuel ఉంటే కళ్యాణ్ ఫైనల్ టాస్క్లో ఆడడం అనేది చాలా కష్టం. ఎవరు గెలుస్తారో అప్పుడు చెప్పలేం. ఒకవేళ రీతు చౌదరి ఉంటే ఖచ్చితంగా కళ్యాణే గెలుస్తాడు. అందుకే తనుజ మాస్టర్ మైండ్తో రీతు చౌదరికి సపోర్ట్గా రావడం జరిగింది. అండ్ emmanuel పడగొట్టిన బ్లాక్స్లో కూడా తనుజ కొట్టినవే ఉన్నాయి. సో అందుకే తన మాస్టర్ మైండ్తోనే రావడం జరిగింది. ఏంటంటే emmanuel పక్కకి జరుగుతూనే కళ్యాణ్ ఫినాలేకి వస్తాడు అన్నట్టు. సో ఇక్కడ emmanuel సపోర్ట్గా కళ్యాణ్ భరణి గారు ఉన్నారు. అక్కడ రీతు చౌదరికి సపోర్ట్గా డిమన్ ఇంకా తనుజ ఉన్నారు. అయితే నాకు ఇక్కడ ఏం డౌట్ వచ్చిందంటే బై ఛాన్స్ కళ్యాణ్ కూడా మైండ్లో ఉందేమో అని అనిపించింది. ఎందుకంటే emmanuel అని వస్తే నేను ఫైనల్ అంటే ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం కష్టమేమో అని అనిపించి ఆ బ్లాక్స్ను సరిగ్గా కొట్టలేదేమో అని అనిపించింది. కొన్ని కొన్నిసార్లు అలా మైండ్లో నాకు కూడా తిరిగింది. ఎందుకంటే అదొక స్ట్రాటజీ. ఎందుకంటే గేమ్ పరంగా వచ్చినప్పుడు కళ్యాణ్ ఖచ్చితంగా గేమ్ పరంగా ఆడతాడు, ప్లస్ స్ట్రాటజీస్ కూడా యూజ్ చేస్తాడు. సో ఏంటంటే తనుజ కొట్టేటప్పుడు కూడా emmanuel బ్లాక్స్ని చాలా పవర్గా కొట్టింది. స్టార్టింగ్ గేమ్లో ఆడిన దానికంటే సెకండ్ గేమ్లో చాలా పవర్ఫుల్గా ఇమాన్యుయల్కి సంబంధించిన బ్లాక్స్ని అటాక్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ భరణి గారు కళ్యాణ్ ఇద్దరు కలిసి కూడా ఎందుకు బ్లాక్స్ని పడగొట్టలేకపోయారు రీతు చౌదరిది అనేది చిన్న డౌట్ అయితే వచ్చింది, మైండ్లో అయితే తిరిగింది. ఇక్కడ కళ్యాణ్ కూడా ఏమైనా స్ట్రాటజీ యూజ్ చేశాడా, ఒకవేళ emmanuel వస్తే ఫైనలిస్ట్ అవ్వడం అనేది, ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం అనేది కష్టం అవుతుంది నాకు అని అనుకున్నాడా అని నాకైతే మైండ్లో తిరిగింది. మరి మీకేమనిపించింది అనేది మీరు ఒపీనియన్ రూపంలో చెప్పండి. గేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. గేమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత emmanuel అయితే బ్లాక్స్ తక్కువ ఉన్నాయి. సో emmanuel ఓడిపోవడం జరిగింది. సో emmanuel కోసేపు బాధపడ్డాడు, వాష్రూమ్లోకి వెళ్ళి తిరిగి అక్కడ సంజన గారు వెళ్ళి ఓదార్చడం జరిగింది. పొద్దున్నే మనోడి మోటివేషన్ మొత్తం దెబ్బతినేలా మాట్లాడి ఇప్పుడు వచ్చి ఓదార్స్తుంది. సో భరణి గారు వచ్చి కూడా సారీ emmanuel అని చెప్పడం జరిగింది. తర్వాత కళ్యాణ్ కోసేపు వాష్రూమ్లోకి వెళ్ళి ఏడ్చాడు. తనుజ వచ్చింది, ఏంట్రా ఏడుస్తున్నావా అంటే లేదే అని చెప్పి మళ్ళీ లోపలికి పోయి కూర్చున్నాడు. emmanuel రాగానే మళ్ళీ ఏడ్చాడు. అంటే ఎమోషన్స్ అనేది వాళ్ళిద్దరు, ఎందుకంటే బాండింగ్, వాళ్ళిద్దరు బాండింగ్ బాగుంది కాబట్టి క్యారీ అయితే చేయలేకపోయాడు, ఎమోషన్ని బయటికి తీసుకొచ్చాడు. సో ఏంటంటే అక్కడ emmanuel రెస్పాండ్ అయిన విధానం చాలా బాగుంది. ఇమాన్యుయల్కి నాకు తెలిసి ఎక్కడో మైండ్లో ఉంది కావాలనే ఇలా అయిందా అని చెప్పి, కానీ ఎక్కడో మైండ్లో ఉన్నప్పటికీ ఏంటంటే ఎందుకు రా ఏడుస్తున్నావు చిన్నపిల్లల, నువ్వు కొడితే నేను కొడితే వేరేనా, నువ్వు ఖచ్చితంగా కొట్టు, నువ్వు కొడితే నేను హ్యాపీగా ఉంటానని చెప్పి emmanuel అక్కడ మంచి కళ్యాణ్కి మంచి మోటివేషన్ లాగా emmanuel ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్ గేమ్ రీతు చౌదరికి ఇంకా కళ్యాణ్కి మధ్యలో టికెట్ టు ఫినాలే ఎవరు తీసుకుంటాడు అనేది గురించి ఫైనల్ గేమ్ అనమాట. లేదు కేజ్ ఉంటుంది, కేజీలో సంచులు ఉంటాయి, ఆ సంచులు మొత్తం తీసేసి లాక్ ఉంటుంది, ఆ లాక్తో లాక్ ఓపెన్ చేయాలి. తర్వాత లివింగ్ రూమ్లోకి వెళ్ళి బ్లాక్స్ ఉంటాయి, బ్లాక్స్ పైన ఒక స్టిక్ లాంటిది ఉంటుంది, దాన్ని పెట్టుకుంటూ అలా పార్ అయిపోయినాక ఏదైతే ఓపెన్ ఏరియా ఉంటుందో ఓపెన్ ఏరియాలోకి వచ్చిన తర్వాత కీస్ ఉంటాయి, అక్కడ కీస్ని తీసుకొని బాక్స్ ఓపెన్ చేయాలి. బాక్స్లో బాల్స్ ఉంటాయి, బాక్స్ తీసుకొచ్చి ఆ బాక్స్లో పడే విధంగా చేయాలి. తర్వాత వచ్చి అది ఏదైతే ఫజిల్ ఉంటుందో ఫస్ట్ ఫైనలిస్ట్ అని చెప్పి ఆ ఫజిల్ని కంప్లీట్ చేయాలి. ఇదే గేమ్. ఈ గేమ్లో యాజ్ యూజువల్లీ సింపుల్గా కళ్యాణ్ చాలా సింపుల్గా కంప్లీట్ చేశాడు. చాలా అంటే చాలా సింపుల్గా కంప్లీట్ చేయడం జరిగింది కళ్యాణ్ గేమ్ని. సో కళ్యాణ్ కంప్లీట్ చేసినాక ఒక చాలా సేపటి తర్వాత రీతు చౌదరి అయితే కంప్లీట్ చేయడం జరిగింది. Bigg Boss season 9 first finalist ఎవరంటే మన కళ్యాణ్ పడాల. సో అందరూ హ్యాపీగా ఉన్నారు. సో ఏంటంటే ఆ ఫస్ట్ ఫైనలిస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని అంటే అదృష్టం కలిసి వచ్చిందబ్బా నిజంగా మనోడికి. ప్రతిదీ లక్కే, ప్రతిదీ లక్ విధంగానే కలిసి వచ్చింది. అండ్ తనుజ మనోడు గెలవడంలో కీలక పాత్ర, కీ రోల్ పోషించింది. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనోడు టాస్క్లు ఎంత ఆడాడో అంతే మైండ్ గేమ్ పెట్టి తనుజ గెలిపించింది. ఎందుకంటే emmanuel బాక్స్ని పడగొట్టే విధానంలో తను ఎంత ఎనర్జీగా కొట్టిందో అప్పుడే నాకు అర్థమైంది. ఎందుకంటే emmanuel ఉంటే కష్టం అవుతుంది, రీతు చౌదరి ఉంటే ఈజీగా అంటే అందుకే మాస్టర్ మైండ్తో కళ్యాణ్ని గెలిపించుకోవడం జరిగింది తనుజ. సో ఏంటంటే కళ్యాణ్కి ఎంత క్రెడిట్ ఉంటుందో తనుజ కూడా అంతే క్రెడిట్ ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే ఫస్ట్ ఫైనలిస్ట్ అయింది కళ్యాణ్. అయితే నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది, ఆడియన్స్గా మీ ఒపీనియన్ మీరు చెప్పండి. కావాలనే కళ్యాణ్ స్ట్రాటజీ యూజ్ చేశాడా? తనుజ కూడా కావాలనే స్ట్రాటజీ యూజ్ చేసిందా? emmanuel ఉంటే కళ్యాణ్ గెలవడం అనేది ఒక 50% ఉంటుంది, అదే తనుజ ఉంటే గెలవడం అనేది 70% నమ్మకం ఉంటుంది. సో కావాలనే వీళ్ళిద్దరూ స్ట్రాటజీ యూజ్ చేస్తారా లేదా అనేది మీ ఒపీనియన్ ఏంటి అనేది మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా దాని మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.